ఇది దప్పడం కూడా రెడీ అయిపోయింది, బెండకాయ దప్పడము. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయరి, శనగపిండి పోసి బెండకాయ దప్పడము చాలా టేస్టీగా ఉంటుంది. మీల్స్ రెడీ అయిపోయినట్టే. హాయ్ హలో, డైలీ నేను ఏం వంటలు చేస్తా ఎట్లా చేస్తా అనేది ఇప్పటి నుండి చెప్దామని వ్లాగ్స్ చేస్తున్నా. ఇక్కడ నేను బెండకాయ దప్పడం పెడుతున్నా శనగపిండి పోసి, తర్వాత క్యాబేజ్ కర్రీ లాగా చేస్తున్నా టమాటా వేసేసి. అక్కడైతే రైస్ అవుతుంది, రెండు నూనె పోసి పెట్టేసిన. బెండకాయది దప్పడం ఎట్లా చేయాలనేది చూసేద్దాం. ఫస్ట్ నూనె నూనె కాగిన తర్వాత జీలకర్ర ఆవాలు నార్మల్గా ఎట్లా పోపు వేసుకుంటామో అట్లనే వేసేసుకోవాలి. ఇక్కడ అన్నం కూడా అవుతుంది. ఇక్కడనేమో క్యాబేజ్ కూరకు పెట్టేస్తున్నా.
క్యాబేజ్ కూరలా ఉల్లిగడ్డ వేయలేదు అనుకోకురి, ఎందుకంటే నేను శ్రావణ మాసం కదా ఉల్లిగడ్డలు వాడను, అల్లం వెల్లిపాయ కూడా వాడను. ఇక్కడ నూనె కాగిపోయింది, పచ్చిమిరపకాయలు బెండకాయలు కూడా ఇట్లా కట్ చేసినవి వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది బెండకాయ దప్పడం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. సాత్విక ఆహారం తినాలి కాబట్టి శ్రావణ మాసంలో నేను నాన్ వెజ్ కూడా తినను. ఇక్కడ క్యాబేజ్ కూడా ఒక పది నిమిషాలు ఇట్లనే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, మూత పెట్టి వదిలేసేయాలి.
క్యాబేజ్ ఫ్రై చేసే ముందే మినపప్పు శనగపప్పు అన్నీ వేసి ఫ్రై చేసుకోవచ్చు. నేను అవన్నీ ఏం వేయకుండా సింపుల్గా క్యాబేజ్ టమాటా వేసి ఫ్రై చేస్తున్నా. ఇది మధ్యాహ్నం వరకు లంచ్కే అన్నట్టు, నైట్ డిన్నర్కి వేరే ప్రిపేర్ చేస్తాం. నేను శ్రావణ మాసంలో ఎట్లా వండుతా లంచ్కి అనేది చూపిస్తున్నా అంతే. టమాటా వేయలేదు, ఉల్లిగడ్డ వేయలేదు, అల్లం వెల్లిపాయ వేయలేదని ఏమనుకోకురి.
స్టార్టింగ్లోనే ఉల్లిగడ్డ వేసుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలనుకుంటే వేసుకోరి, అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ వాడను నేను ఈ శ్రావణ మాసం మొత్తము, నాన్ వెజ్ కూడా తినము. అందుకని చెప్పేసి నేను ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఒక చారు ఒక కర్రీ మధ్యాహ్నం లంచ్కి సరిపోతుంది. ఒకవేళ నైట్ కర్రీ ఉంటే మటుకు చపాతీ చేస్తా, కొంచెం రైస్ పెట్టేది ఉంటే రైస్ పెట్టేస్తా. నైంటీ నైన్ పర్సెంట్ మా పిల్లలు మధ్యాహ్నమే తింటారు, నైట్ తినట్లేరు. అందుకని చెప్పేసి మధ్యాహ్నమే మంచిగా ప్రిపేర్ చేస్తున్నా. వస్తున్నా. కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసేసుకొని కొంచెం మగ్గనియాలన్నమాట. కొంచెం మగ్గితే సరిపోతుంది. దప్పడంకే కదా, తెలంగాణ తెలంగాణలో దప్పలం దప్పలం మనము దప్పడం అంటాము. దప్పడం అంటే శనగపిండి పోసి చారు చేస్తాం అన్నట్టు. ఇప్పుడు ఒక రెండు టమాటాలు పెద్దవి కట్ చేసి అవి కూడా ముక్కలు వేసేస్తున్నా. కారం వేసుకోవాలి కొంచెము, ధనియాల పొడి వేసుకున్నాము, కారం వేసుకున్నాము. కొంచెం కారం అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ దప్పడం చేసేటప్పుడు దొడ్డుపై వేసుకొని నైంటీ నైన్ పర్సెంట్, ఎందుకంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇక్కడ మొత్తం దప్పడంకి సరిపోయేటట్టు నేను ఉప్పు వేసేస్తున్నాను అనమాట. నాకు తెలుసు ఎంత వేయాలి ఏందనేది తెలుసు, అందుకని ఒకటేసారి వేసేస్తున్నా. ఈ కొంచెం మగ్గనిద్దాము. కొన్ని వాటర్ కూడా వేసుకోరు ఈ స్టేజ్లో. మీరు ఆయిల్ తక్కువ వేసుకొని వండుకునే వాళ్ళు వాటర్ కూడా వేసుకోవచ్చు.
ఫస్ట్ వంట చేయంగానే కూడా నేను పిట్టలకు పెడతా, పిట్టలకు ఖచ్చితంగా పెడతా. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ నుంచి అట్లా అలవాటు అయిపోయింది నాకు పిట్టలకు పెట్టడము. ఇప్పుడు కొంచెం ఇలా వాటర్ వేసేసుకున్నాము, లైట్గా ఒక వాటర్ వేసుకున్నాము. జర్రంతా ఉడకాలి, జర్రంతా ఉడికితే సరిపోతుంది. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు బెండకాయ బెండకాయ తోటి చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఉల్లిగడ్డ టమాటా వేసేసి ఇట్లా కూడా చింతపండు కోసి దప్పడం పెట్టేయచ్చు. ఇది చింతపండు నానబెట్టి పెట్టిన పదిహేను నిమిషాలు అయిపోతుంది. మెస్సి మెస్సిగా ఇట్లా కిచెన్ అంతా ఆగమాగం ఉంటుంది నేను వంట చేసేటప్పుడు. ఈ మధ్య కొంచెము నీరసంగా కూడా ఉంటుంది. ఒక డ్రింక్ చేద్దాం అనుకుంటున్నా తాగడానికి, హెల్దీ డ్రింక్, అది కూడా చూపిస్తాను నేను మీకు. మీకు అసలు ఇంకేం రెసిపీస్ కావాలనేది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేయరి. ఒక లైక్ కొట్టేసేరి ఫస్ట్ అయితే ఈ వీడియోకి. నూనె పోసేసి క్యాబేజ్ వేసేస్తే అయిపోతుంది. చాలామంది ఓ ఫ్రై అంటే గంటలు గంటలు కలపాలని అనుకుంటారు, అట్లా కలపాల్సిన అవసరం ఏం లేదు. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించేస్తే అదే దగ్గరికి అయిపోతుంది, అంతే. ఇది ఇప్పుడు ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడకనికే పెట్టేస్తున్నా నేను, మగ్గనిద్దాం జరసేపు. ఇక్కడ మనకు ఇది కూడా ఉడికిపోయింది, చూస్తున్నారు కదా దప్పడము. దప్పడం కోసము ఇట్లా టమాటా మెత్తబడితే సరిపోతుంది. ఇందులో కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాము, జీలకర్ర పొడి ధనియాల పొడి వేసుకోవచ్చు, ఏం కాదు, బాగానే ఉంటుంది. కొంచెం ధనియాల పొడి వేసేస్తున్నా నేను. ఇప్పుడు మనం చింతపండు రసం పిసికి పెట్టుకున్నాం కదా, అది కూడా పోసేద్దాము. నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే ప్రిపేర్ చేస్తుంటా వంటలు. వంట అయిపోయిందంటే మంచిగా క్లీన్ చేసుకోవచ్చు, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంటా నేను. ఇది శనగపిండి అనమాట. ఈ శనగపిండి ఒక స్పూన్ రెండు స్పూన్లు తీసుకున్నా నేను. అంటే పెద్ద స్పూన్ తోటి ఒకటే స్పూన్ తీసుకున్నా, మీరు చిన్న స్పూన్ తీసుకుంటే రెండు స్పూన్లు తీసుకోరి. ఇది శనగపిండి ఇట్లా కలపాలన్నమాట, దప్పడానికి ఇదే ఇంపార్టెంట్. పప్పు ఉడకబెట్టే టైం లేనప్పుడు ఇట్లా మంచిగా చారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఈ చారు కూడా. ఇది ఇప్పుడు జల్లెడ పట్టేస్తున్నా నేను. ఈ కాలం కొంచెం చూసుకొని చేసుకోరి, పిండిలా పురుగులు రావడం అది ఇది అన్నీ ఉంటాయి అన్నమాట. ఇట్లా జల్లెడ పట్టేసి ఇది ఇట్లా పోసేయాలన్నమాట, అంతే. ఇది చిక్కగా అవుతుంది దప్పడము, మంచిగా చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దింపే ముందల ఒక టెన్ మినిట్స్ ఇది మసల పెట్టుకోవాలి. దింపే ముందల కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. ఇది బెండకాయ దప్పడం చేసిన నేను, చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలోకి. ఒకసారి ట్రై చేయరి. హెల్త్ బాగాలేనప్పుడు పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ దప్పడం చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము.
ఇట్లా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత కారం ఉప్పు వేసేసుకోవాలి. కొంచెం కారము మంచిగానే వేసుకుంటాం మేము కర్రీస్లల్లా, మీరు తక్కువ వేసుకోర్రి. ఇది బెల్లం పొడి. ఇది దప్పడం అనేది మంచిగా పులుపు బ్యాలెన్స్ కావాలంటే పావు టీ స్పూన్ బెల్లం పొడి వేసేస్తున్నా. చిన్న గడ్డ వేసేసుకోరి మీరు, పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది. అట్లయితే టేస్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది అనమాట దప్పడం అనేది. కొంచెం కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మసలు పెట్టుకోవాలి. ఇట్లా చిక్కగా కన్సిస్టెన్సీ వస్తుంది శనగపిండి పోసుకుంటే. బియ్యం పిండి కూడా పోసుకోవచ్చు, కానీ శనగపిండి పోసినంత టేస్ట్ బియ్యం పిండితోటి రాదు. ఉంది కదా, ఇట్లా కరివేపాకు వేసేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేస్తున్నా నేను. ఒక టెన్ మినిట్స్ మసలు పెట్టేద్దాము, వదిలేద్దాం దీన్ని, సిమ్లో పెట్టి వదిలేద్దాం అంతే. ఇందులో ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని ఇవి కూడా వేసేసిన నేను. ఇది మొత్తం దగ్గర కానియాలి బాగా. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. మూత పెట్టేసి ఇది కూడా సిమ్లో వదిలేస్తాను నేను. రోజు మనం వంట చేయంగానే పొయ్యి మీద కొంచెం పెట్టాలన్నమాట అన్నము. కొంచెము రెండు మెతుకులు తీసి ఇట్లా పెట్టి దండం పెట్టుకోవాలి. దండం ఎందుకు పెట్టుకోవాలంటే అగ్నిదేవుడే అన్నిటికీ కాబట్టి ఆయనకు పెడితే అందరు దేవతలకు పెట్టినట్టు. అవి వెయిట్ చేస్తున్నాయి. ఆల్రెడీ మార్నింగ్ పెట్టినా నేను, అయినా కానీ వెయిట్. ఈ బండ మీద అన్నం పెడతా నేను రోజు పిట్టలకి.
క్యాబేజ్ కర్రీ బెండకాయ దప్పడంతో నేనైతే లంచ్ తినేయడానికి రెడీ అయిపోయినా. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేయట్లేను నేను, లంచ్ డైరెక్ట్ తినేస్తా. ఇక్కడ కర్రీ చూసిరు కదా, దగ్గరకు అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత సింపుల్గా టేస్టీగా ఇట్లా సాత్విక ఆహారం చేసుకోవాలి శ్రావణ మాసంలో. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేసేరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి. మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye.